రంగనాయక మండపంలో నారా chandrababu naidu గారు భువనేశ్వరి గారులకు వేద పండితులు, అర్చక స్వాములు వేదాశీర్వచనం అందించగా, తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు, తిరుమల అదనపు కార్యనిర్వహణాధికారి గారు శ్రీవారి ప్రసాదాలను అందించడం జరిగింది. తిరుమల ప్రసాదము అనంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతి. అన్నమాచార్యుల వారు అంటారు, అనేక వేల వందల సంవత్సరాలు తపస్సు చేసి పొందే ఫలం ఎంత ఉంటుందో భక్తితో స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరిస్తే అంతే ఫలము అన్నారు. అంటే చూడండి, ఎంతోమంది కష్టపడి స్వామివారి ప్రసాదాన్ని తయారు చేసి దాన్ని మంత్రపూర్వకంగా స్వామివారికి నివేదించి స్వామివారి యొక్క దృష్టి ప్రసరించిన ఆ ప్రసాదాన్ని గనక మనం స్వీకరించినట్లయితే పాపాలన్నీ దహించుకుపోయి పుణ్యం ప్రాప్తమయ్యి అనారోగ్యాలన్నీ తొలగిపోయి ఆరోగ్యం కలిగి దరిద్రం నశించిపోయి ధనం లభించి శత్రు విజయము, ఆధ్యాత్మిక భావనాభివృద్ధి ఇవన్నీ ఆ ప్రసాదం వల్ల కలుగుతాయి. అందుకే దేవాలయ సంస్కృతిలో చిట్ట చివరి అంశము తీర్థప్రసాదాలు. స్వామివారి యొక్క దృష్టి ప్రసరించినటువంటి ఆ తీర్థప్రసాదాలను గనక ఎవరైతే స్వీకరిస్తారో వారికందరికీ సకల సౌభాగ్యాలు కలుగుతాయి. మిగతా విషయాల్లో తారతమ్యాలు ఉండవచ్చు, కానీ ప్రసాద విషయంలో మాత్రం సామాన్య భక్తుల దగ్గర నుంచి అసామాన్యుల వరకు అందరికీ సమానమైన ఫలాన్ని కలిగింపచేసేటువంటి స్వామివారి యొక్క అనుగ్రహ స్వరూపం ప్రసాదం. అటువంటి ప్రసాదం స్వీకరించడం ఎంత మహోన్నతమైనదో అటు ఆగమాలు, ఇటు అన్నమాచార్యుల వారి యొక్క సంకీర్తనలు, తిరుమల తిరుపతి దేవస్థాన శాసనాలు మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. స్మరణాత్ సర్వదోషఘ్నం, శ్రవణాత్ ఇష్టవర్షణం, దర్శనాన్ ముక్తిదం వీరం శ్రీనివాస భజే అనిశం అని చెప్పబడింది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క గొప్పదనం ఏమిటి అని అంటే స్మరణాత్ సర్వదోషఘ్నం. స్వామివారి యొక్క పేరు ఒక్కసారి తలుచుకుంటే చాలుట, దోషాలన్నీ తొలగిపోతాయి.
స్వామివారి యొక్క పేరు ఒక్కసారి వింటే చాలట, ఇష్టాలన్నీ మనకి లభిస్తాయి. స్వామివారిని ఒక్కసారి దర్శిస్తే చాలుట, ముక్తి కలుగుతుంది. ఈ రకంగా దోషాలను పోగొట్టి ఇష్టమైన అర్థాలన్నింటినీ మనకు అనుగ్రహింపచేసి చివరికి ముక్తిని కూడా ఇచ్చేటువంటి ఒకే ఒక్క దైవం ఈ వెంకటేశ్వర స్వామివారు. అటువంటి వెంకటేశ్వర స్వామివారు నెలకొన్న ఈ తిరుమల కొండ, కొండా చూతమరారో కొండుక తిరుమల కొండ, కొండని అడిగిన వరముల సుగు మా కొండల తిమ్మయ్య కొండ అంటాడు అన్నమయ్య. కాబట్టి ఈ కొండ మీద ఉన్నటువంటి ఆ మహోన్నతమైనటువంటి దివ్యమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అటువంటి వెంకటేశ్వర స్వామివారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పక్షాన సభక్తికంగా, వినయంగా, మర్యాదపూర్వకంగా, భక్తి పురస్సరంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు వారి శ్రీమతి భువనేశ్వరి గారితో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం తిరుమల క్షేత్రంలో అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయానికి కొనసాగింపు.